నమస్కారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనకి కార్తీక మాసము, అయ్యప్ప మాలలు వేస్తూ ఉన్నారు అనేక మంది. అసలు మాలధారణకి సంబంధించి ఏ వయసు వారు మాల వేసుకోవచ్చు, ఆ దాని ప్రత్యేకతను గురించి చెప్పండి.
నియమ నిబంధనలు యా ప్రత్యేకించి redtv యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు.
నియమ నిబంధనలు.
ఈ ఛానల్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఛానల్ చేస్తున్నటువంటి ఒక చిరు ప్రయత్నం. అయ్యప్ప స్వాములు ఇప్పుడు ఈ యొక్క రెండు నెలలు బాగా ఎక్కువ శబరిమలకి వెళ్తారు కాబట్టి మంచి మంచి విషయాలని ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. బహుశా మీకు ఇవన్నీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. దీన్ని మీ యొక్క మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తు కొట్టండి. ఇది ఆధ్యాత్మికం కదా, ఒక గంట కొట్టేస్తే అన్ని ఛానల్ వస్తాయి. రైట్, కమింగ్ టు అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష. ఏ వయసు వారు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి, అసలు అయ్యప్ప దీక్ష అంటే ఏంటి అనేదాన్ని ఒక క్షుణ్ణంగా మనం చర్చించుకుంటాం. ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష ఎప్పుడు ప్రారంభమైంది అని అంటే ఋషి ప్రోక్తంతు పూర్వాణం, పూర్వకాలం నుంచి ఈ యొక్క దీక్ష అనేది ఉంది. కానీ ఈ మధ్య కాలంలో సుమారుగా రెండు నా పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఇది కొంచెం గట్టిగా ప్రజల్లోకి వెళ్ళడం వెళ్ళింది. ఫస్ట్ దీక్ష తీసుకొని శబరిమలకి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అనే దానికి ఒక నియమ నిబంధనలు. అసలు దీక్ష ఎందుకు తీసుకోవాలి అంటే కదా, ఆ దీక్ష ఎలా తీసుకోవాలన్న మనకు ఒక అవగాహన వస్తుంది.
అవును, అవును, అంతే ఒక అవును.
దీక్ష ఎందుకు తీసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి, ఇది శబరిమల దేవాలయం సన్నిధానం.
ఉమ్,
దీన్ని చూపించాను అవసరమైతే. ఈ శబరిమల దేవాలయం, ఈ స్వామివారు అయ్యప్ప స్వామి వారు పందల రాజా గారు రాజ్యాన్ని ఏలుకోమని చెప్తే, లేదండి నాన్న నేను బ్రహ్మచారిగా ఉండాలనుకున్నాను భూలోకంలో, నాకు పదిహేడు అవతారాల్లోనూ నేను గృహస్థాశ్రమంలో ఉండేశాను, భూలోకంలో నేను బ్రహ్మచారిగా ఉండాలనుకుంటున్నాను, నాకు ఈ యొక్క ఐతికమైనటువంటి సుఖ సుఖాలంతా నాకు వద్దు, నేను ఒక బాణం వేస్తాను, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ నాకు దేవాలయం కట్టండి, నేను అక్కడ బ్రహ్మచర్య దీక్ష ఉండాలనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
కానీ స్వామివారు ఒక బాణం వేయగానే అది అచ్చన్ కోవిల్, ఆర్యన్ కావు, కుళత్తుప్పഴై, ఎరుమేలి, శబరిమల అనే ఐదు చోట పడింది. వెంటనే స్వామివారు ఏమన్నారు, తన చేతిలో ఉన్నటువంటి చురికాయుధం అంటారు, ఒక ఆయుధం, ఆయుధాన్ని పందల రాజాకి ఇచ్చేసి, ఈ దేవాలయాలు కట్టేటప్పుడు నీకేమైనా ఇబ్బంది వస్తే ఈ యొక్క కత్తితో ముందుకెళ్ళు, ఎవరు నీ దగ్గరికి రారు నేను అనగానే అచ్చన్ కోవిల్, ఆర్యంకావు, కుళత్తుప్పഴై, ఎరుమేలిలో కట్టేశారు గుడి.
ఉమ్, ఉమ్,
శబరిమలలో ఇంకా అందంగా ఉండాలి, ముస్తాబై ఉండాలి అని చెప్తే దేవశిల్పితో చేయించేసి విశ్వకర్మ గారి దగ్గర పెద్దగా బ్రహ్మాండంగా కట్టడం, కానీ ఆయన అందంగా ఉండాలని ఎత్తైన పీఠంలో గుడి కట్టేశారు.
ఉమ్,
ఇలా కట్టేశారు, హైట్ గా ఉంటుంది. స్వామి వారిని ప్రతిష్ఠించడానికి పరశురాముల వారు, రాజశేఖర పాండ్యుడు, ఇంద్రాది దేవతలందరూ కూడా వచ్చేస్తారు ప్రతిష్టకు. ఈ యొక్క వచ్చిన తర్వాత ఎత్తైన పీఠం అయిపోయింది. స్వామి వారేమో పన్నెండేళ్ల పసిబాలుడు, ఈయన హై జంప్ అయితే చేయలేరు కదా.
ఉమ్,
వెంటనే మగిషి అనే రాక్షసిని సంహరించిన కృతజ్ఞతాభావంతో ఈ పద్దెనిమిది మంది దేవతలు ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు మెట్ల వలె పరుండి లోకరక్షక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, మీ చిట్టి చిన్నారి పాదాన్ని మాపై మోపి మీ యొక్క శ్రీచక్ర యోగపీఠం అంటే ఇక్కడ చూడండి దేవాలయం గర్భాలయం ఇది.
అవును.
ఇందులోనే ఈ మూడో కలశం ఉంది చూసారా? ఈ మూడో కలశం కింద శ్రీచక్ర పీఠం ఒకటి వేసుకొని దాని మీద స్వామివారు చిన్ముద్ర రూపంలో కూర్చొని జ చేయబోతున్నారు బ్రహ్మచర్యం. ఇలా కూర్చోవాలనగానే అప్పుడు స్వామివారు కూడా ఒక్కొక్క మెట్టు ఎక్కి పైకి వస్తున్నారట. వెంటనే మణికంఠ అని పిలుస్తున్నారు. ఏమిటయ్యా ఇప్పుడే కదా మీకు వరం ఇచ్చాను నేను మెట్లెక్కాను. లేదండి గురుగారు, మీరు స్వామి మీరేమో మెట్లెక్కారు, మిమ్మల్ని చూడడానికి ఎవరు వచ్చినా ఇక మీదట మా పైనే కాలు మోపాలి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఇదే ఆన్సర్ అనమాట.
ఓకే. అవునవును.
మిమ్మల్ని చూడడానికి వచ్చేవాళ్ళు కూడా ఈ మా పైనే ఎక్కాలి కదా, మరి మీరును సామాన్య ప్రజలు ఒకటేనా? కాదు కదా నాన్న. మరి ఏం చేయాలంటే మీకు తత్సమానులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మాపై కాలు మోపాలి.
అంటే మాల వేసుకున్నారు.
అంటే ఏంటయ్యా? ఏం లేదండి, మీ యొక్క దీక్ష తీసుకోవడం. ఆ దీక్ష తీసుకొని ఒక నలభై ఎనిమిది రోజులు మండలకాల దీక్ష ఉండి సదా సర్వకాల సర్వావస్థలేదు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేసుకుంటూ పావనమైనటువంటి ఇరుముడి, మీకు అభిషేకానికి సంబంధించిన ఇరుముడి వస్తువులంతా, ఇరుముడి ఇరుముడి అంటే రెండు ముడులు కలిపి నెత్తి మీద పెట్టుకుంటూ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ మెట్ల మీద కాలు మోపే అర్హత, దానికి మీరు అనుగ్రహం చేయండి అన్నారు. సో మెట్లకి రావాలి అని చెప్పి అన్నారు. అప్పుడు అయ్యప్ప స్వామి అంటున్నారు, పాపం రా, సామాన్య ప్రజలు వాళ్ళకి పెద్దగా తెలియదు కదా, ఎలా చేస్తా పొరపాటు చేస్తా అంటే అప్పుడు ఆ పదినెట్టంబడి అడుగుతున్నారట, స్వామి ఇక్కడ ఒక దీపం పెడదాం, ఆ దీపంలో చేయి పెడితే కాలుతుందా కాలదా అంటే కాలుతుంది. మరి దీపంలో చేయి పెడితే కాలుతుంది అని తెలిసినప్పుడు ఇది కూడా జ్యోతి కదండి, దీపమే కదండి, అందులో పొరపాటుగా కాలు పెడితే కాలుతుందండి, మీరు మాకు వరం ఇచ్చారు, మరి ఎలా రా మామూలు వాళ్ళు అందరూ ఎక్కాలి అంటే సరే స్వామివారు ఏమన్నారంటే పైన నుంచి పక్క నుంచి పక్కదారి నుంచి వచ్చి నన్ను మొక్కేటట్టుగా ఏర్పాటు చేసుకుంటాను. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, దీక్ష ఎందుకు అన్నారు కదా, ఈ పదినెట్టాంబడి ఎక్కాలంటేనే దీక్ష, స్వామిని చూడడానికి దీక్ష అక్కర్లేదు, సైడ్ మెట్లో నుంచి వస్తుంటారు.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక దీక్ష చేస్తున్న స్వామితో పాటు ఒక సివిల్ స్వామి ఒకళ్ళిద్దరు కూడా వెళ్తూ ఉంటారు.
వెళ్తూ ఉంటారు.
మరి దీక్ష తీసుకుని ఇరుముడి కట్టిన వాళ్ళకి మాత్రమే ఇది, సివిలియన్స్ కంతా ఇటుపక్క దారి ఉంది. కాబట్టి స్వామిని చూడడానికి దీక్ష లేదు, పదినెట్టాంబడి మీద కాలు మోపాలంటే మాత్రమే దీక్ష.
ఓకే. దీక్ష.
అలాంటి దీక్ష తీసుకున్న వాళ్ళు మాత్రమే రావాలి అన్నట్టు స్వామి గారు తదాస్తు అని చెప్పేసి తన యొక్క పీఠంలోపై కూర్చున్నారు. మరి ఏం చేద్దాం, ఈ దీక్ష తీసుకోవాలని చెప్పేశారు కదా, మరి ఏం చేద్దాం? ఈ దీక్ష తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ యొక్క స్వామివారి భక్తులందరూ కూడా దీక్ష తీసుకోవాలి కదా. దీక్ష తీసుకోవాలనుకున్నప్పుడు దానికి ఏం చేయాలంటే ఒక వారం ముందర ఈ దీక్ష తీసుకోవడానికి ప్రిపేర్ అవ్వాలి. ఫస్ట్ మనం దీక్షలో ఎలా ఉంటాం నలభై ఎనిమిది రోజులు, ఒక వారం ముందు ఆ దీక్షను ఎలా పాటించాలి, చెప్పులు లేకుండా ఉండడం, మధుమాంసాలకు దూరంగా ఉండడం, బ్రహ్మచర్య దీక్ష ఉండడం, భూశయనం చేయడం, ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవాలి.
అవును.
అందరితోనూ మన శరీరం ముందు దానికి అలవాటు పడాలి.
అర్థమైందా మీకు?
ఉమ్.
అలా దీక్ష తీసుకోవాలి. ఈ దీక్ష తీసుకోవడానికి ముందు ఒక వారం ముందు ట్రయల్ రన్ చేయడం, తర్వాత పర్మిషన్స్ ఉంటుంది.
ఉమ్.
దీనికి ఒక నలుగురు దగ్గర పర్మిషన్ తీసుకోవాలి.
ఉమ్.
మనం నమ్మిన వాళ్ళు ఎవరు? మన తల్లిదండ్రులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, మీ యొక్క ఆశీర్వాదం ఇవ్వండి, మీ యొక్క పర్మిషన్ ఇవ్వండి, వీళ్ళ దగ్గర తీసుకోవడం.
ఉమ్.
అండ్ సెకండ్ పర్మిషన్, మనల్ని నమ్మిన వాళ్ళు భార్య, పిల్లలు.
ఉమ్.
ఎందుకంటే దీక్ష తీసుకుంటే వాళ్ళే కదా సపోర్ట్ చేయాలి, దీక్ష తీసుకుంటే వాళ్ళే కదా మనకు సపోర్ట్ చేయాలి.
ఉమ్.
వాళ్ళని నేను అడగాలి, అమ్మ నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నా, నీ యొక్క ఆరోగ్య పరిస్థితులు, నీ యొక్క శరీరతత్వము, లేకపోతే నీ యొక్క ఇబ్బందులు అన్నీ ఉంటాయి కదా, నాకు సహకరించాలి అని చెప్పి.
ఉమ్.
ఆవిడ సహకరించాలని అడగకూడదు, సహకరిస్తావా అయితేనే నేను దీక్ష తీసుకుంటాను. ఇక్కడ ఒకటి సహకరించు అంటే ఆర్డర్, సహకరిస్తావా అంటే రిక్వెస్ట్.
ఉమ్. రిక్వెస్ట్.
ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసి వాళ్ళ దగ్గర ఆర్డర్ వేయకండి, రిక్వెస్ట్తోనే వెళ్ళండి, అక్కడ అవ్వడం.
ఉమ్.
దాంతోపాటు మూడో పర్మిషన్, మీకు డాక్టర్స్ ఉంటారు కదా, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ మరికి డాక్టర్ గారు నేను ఈ మరికి దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, నేను మీ దగ్గర రెగ్యులర్గా మెడిసిన్స్ అనేవి వాడుతాను, నాకు నాకు షుగరు లేకపోతే బీపీఓ ఇంకోటో ఇంకోటో నా యొక్క శరీర తత్వం ప్రకారం మీ యొక్క పరిధిలో నేను ఉన్నాను.
ఉమ్.
ఇప్పుడు ఏమన్నారు, వైద్యో నారాయణో హరిహి.
ఉమ్.
మనము కరోనా తర్వాత we all dependent by doctors.
అవును.
ఏదో రకమైనటువంటి వ్యాధులతోనో ఏదో రకమైనటువంటి ఇబ్బందులతోనో చిన్న చిన్న వ్యాధులు ప్రతి ఒక్కరు కూడా మాత్ర లేకుండా హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ మాత్రలు ఏదో ఒక రకమైనటువంటి వాడుతున్నారండి.
వేసుకుంటున్నారు. ఉమ్.
అలాంటి వాళ్ళు డాక్టర్ దగ్గర కూడా పర్మిషన్ తీసుకోవాలి. గురువు సార్, డాక్టర్ గారు నేను అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, ఈ నలభై రోజులు నా ఆహార నియమాలు, నా మందు మాత్రలు అన్నీ కూడా ఎలా ఉండాలి, అవన్నీ కొంచెం నాకు మీరు గైడ్ చేస్తారా అనే వారి దగ్గర పర్మిషన్.
ఉమ్.
ఇంకా ఫోర్త్ పర్మిషన్, మనకి ఎవరి దగ్గర అయితే మనం దీక్ష తీసుకుంటామో ఆ గురుగారి దగ్గరికి ముందు వెళ్ళాలి. గురుగారు నేను దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను, మా తల్లిదండ్రులు, నా భార్య పిల్లలు, నాకు వైద్యం చేసే డాక్టర్, వీళ్ళందరి దగ్గర నేను పర్మిషన్ తీసుకున్నాను, మీరు నాకు అనుగ్రహం ఇవ్వండి, ఆ దీక్షాన్ని అనుగ్రహం ఇవ్వండి, ఎప్పుడు రమ్మంటారు, ఎప్పుడు నాకు దీక్ష ఇస్తారు.
అవును. ఉమ్.
ఈ నలుగురిని అడిగిన తర్వాతే దీక్ష తీసుకోవాలి. కానీ ఏదో కనబడింది పక్క వాళ్ళు వేసుకున్నారు, మాల షాప్లో ఎక్కడో పూజా స్టోర్లో కొనుక్కున్నామా, నేరుగా క్యూలో నిలబడ్డామా, టికెట్ రాశారా, మాల ఇట్లా వంగనగానే మాల వేసేసామా, వచ్చేసామా, ఏదో ఒక తప్పిదాలు చేసామా. నిన్న మొన్న టీవీలో చూసారు కదా, మాల వేసుకొని కూడా ఎన్ని రకాలైనటువంటి తప్పులు చేస్తున్నారు.
ఉమ్.
ఇవన్నీ ప్రాపర్గా గురువులు గైడ్ చేయకుండా ఉండడం వల్ల జరిగే తప్పులు అనమాట.
ఉమ్.
గుడిలో రసీదు ఇచ్చేసి ఎలా పడితే అలా మాల వేసేసుకొని చెప్పడం, ఏ విధమైనటువంటి విధి విధానాలు చెప్పకుండా మాల వేయడం వల్ల జరిగే అనర్థాలే ఇవన్నీ.
ఉమ్.
ఇక్కడ గురుగారి దగ్గర పర్మిషన్ తీసేసుకున్నాం, మంచి బట్టలు, మాలలన్నీ కరెక్ట్గా ఉన్నాయా, తెగుతున్నాయా లేదని చూసుకోవడం, లేదా ఏదైనా ఒక తులసి మాల, రుద్రాక్ష మాల తీసుకొని మన ఆచార్య గారి దగ్గర పోయి అల్లించుకోవడం, వెండిలోను కాపర్లోను గట్టిగా అల్లించుకోవడం, పోయి గురుగారి దగ్గర పోయి మాలలు బట్టలన్నీ ఇచ్చాలి.
ఉమ్.
మీరు బట్టలు వెంటనే మీరు కొనుక్కోకూడదు, కొనుక్కొని మీరే వేసేసుకోకూడదు.
ఉమ్. ఉమ్.
గురుముఖద అనుగ్రహంతోనే ఆ దీక్షా వస్త్రాలు తీసుకోవాలి.
ఉమ్.
మీరు చూడండి, పెద్ద పెద్ద పూజల్లోనూ ప్రతిష్టల్లో అంతా దీక్షా వస్త్రధారణ అని ఒక ఒక ఈవెంట్ ఉంటుంది.
ఉమ్.
ఆ గురుముఖద ఆ దీక్షా వస్త్రాన్ని తీసుకోవాలి.
ఓకే.
అలా అయిన తర్వాత మాల వేసుకునే రోజు ఉదయం తెల్ల తెల్లవారు మనం సూర్యోదయ పూర్వం నిద్రలేవాలి.
ఉమ్.
మూడున్నర నాలుగింటికి నిద్రలేసి చక్కగా మంచిగా బ్రహ్మాండంగా స్నానం చేసి తలంటూ స్నానం చేసేసుకొని ఒక రెండు రోజుల ముందే చవరం అంతా కిట్టింగ్ తగ్గించుకొని గడ్డ మీసాలు అన్ని కూడా క్లీన్ చేసుకుని, ఎందుకంటే నలభై ఐదు రోజులకి ఎక్కువ పెరిగిపోతుంది కాబట్టి కార్తీక మాసం ఎప్పుడు స్నానం చేస్తూ ఉంటాము, తడి ఆరకుండా ఉంటుంది కాబట్టి అవన్నీ చేసుకోవడం.
ఉమ్. ఉమ్. అవును.
మాల వేసుకునే రోజు ఉదయం చక్కగా తల స్నానం చేసేసి పాత మొలదారం ఏమైనా ఉంటే బాత్రూంలోనే కట్ చేసేసేయాలి, కొత్త మొలదారం కట్టుకోవాలి.
ఉమ్. తీసేసి. ఉమ్.
ఈ జంజం వేసుకునే అలవాటు కొంతమందికి ఉంటుంది, వాళ్ళు జంజం మార్చుకోవాలి.
అవును.
ఎందుకంటే బ్రహ్మచర్యం ఇప్పుడు తీసుకోపోతున్న గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి జంజం కాబట్టి అది మార్చుకోవాలి తప్పదు.
ఉమ్.
ఉతికిన పొడి బట్ట ఏదైనా కట్టుకొని గురుగారి దగ్గరికి వెళ్ళాలి.
ఓకే.
పూలు, పండ్లు, కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని గురుగారి దగ్గరికి వెళ్ళాలి. గురుగారు దాన్ని ఆ మాలను, ఆ దీక్ష వస్త్రాన్ని పూజ చేసిస్తారు. అప్పుడు గురువుగారికి సాష్టాంగ నమస్కారాలు చేసి ఆ దీక్ష వస్త్రాలు ధరించి బొట్టు పెట్టుకోవాలి చక్కగాను.
ఉమ్.
గురుగారి దగ్గరికి వెళ్ళి గురుగారు వెంటనే అది పూజలోను అభిషేకంలోను పెట్టి ఉన్నటువంటి మాలను జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం శాంతముద్రాం సత్యముద్రాం వృతముద్రాం నమామ్యహం శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే అని చెప్పి వారు మీకు వేస్తున్నారు.
ఉమ్.
వెంటనే మనం ప్రతిఫలంగా ఏం చేయాలి? గురుదక్షిణ యాత్ పూర్వం తస్యా అనుగ్రహకార్యం. ఒట్టిగా తీసుకోకూడదు దీక్ష.
ఉమ్.
గురుగారికి గురుదక్షిణ ఇచ్చి ఆ గురుదక్షిణతో ఇచ్చిన తర్వాత దీక్ష తీసుకోవాలి. మళ్ళీ ఇంటికి వచ్చేసేయాలి. ఇంటికి ఇక్కడ